రాష్ట్రంలో రేవంతు పరిపాలన అంటేనే అస్తవ్యస్తంగా తయారైంది ఎక్కడ ప్రజా ప్రయోజనాల దృష్ట్యా పరిపాలన కొనసాగతలేదు కేవలం కక్ష సాధింపుల చర్య మాత్రమే కొనసాగుతుంది పరిపాలన చేతగాక ఏ విధంగా చేయాలనో తెలియక గతంలో కనీసం క్యాబినెట్ మినిస్టర్గా కూడా చేయని వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి కావడం వల్ల మరి పరిపాలన దక్షత లేకపోవడం వల్ల ఆర్థిక వ్యవస్థ మీద పట్టు లేకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని చిన్నభిన్నం చేస్తుంది ఈ రేవంత్ ప్రభుత్వం రేవంత్ గారి పరిపాలన అన్ ఎందుకంటే ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు మాత్రం ఘనంగా చేస్తున్నారు తప్ప మరి ప్రజలను ఆదుకునే విధంగా ప్రజా పరిపాలన మాత్రం చేయట్లేదు ఆరు గ్యారంటీలు అన్నారు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు దానిలో ఒక్కటి కూడా నెరవేర్చకుండా కనీసం రైతులను పట్టించుకోకుండా రైతులు గోడున ఏడుస్తూ ఉంటే కూడా వాళ్ళ కనీస సౌకర్యాలు కల్పించకుండా కరెంటు కూడా ఇష్టం వచ్చిన రీతిలో కరెంటు పోవడం రావడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి రైతు భరోసా రాలేదు ఇప్పటికీ రైతు భరోసా భరోసా ఇస్తా అని చెప్పి డేట్లు మాత్రం మారుతున్నాయి మళ్ళీ పదహారు డేట్కు రైతు భరోసా అంటున్నారు అంటే కే కేవలం జరుగుతున్న వ్యవస్థను పక్కదారి పట్టించడం కోసం ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు చేయడం కోసం కేవలం మాటలకు మాత్రమే పరిమితమైంది ప్రభుత్వము గతంలో మరి ఎన్ని ఎకరాలకేస్తారో కూడా తెలియదు రైతు భరోసాను మూడు ఎకరాలకే రెండు ఎకరాలకే నాలుగు ఎకరాలకే అని చెప్పి ఎక్కడ కూడా సవ్యమైన రీతిలో జరగలేదు అదేవిధంగా రైతు భరోసా లేదు అదేవిధంగా సన్న వడ్లకు నేను బోనస్ ఇస్తాను ఇప్పటివరకు దిక్కులేని పరిస్థితి కనబడతా ఉంది మరి మొన్న తలసిన వర్గం కూడా అనేక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చిన రైతులకు తలసిన వడ్డను కొనలేదు రైస్ మిల్లర్స్ ముందట లారీలు ఇంకా పడిగాపులు కాస్తా ఉన్నాయి ఇంకా కూడా యాభై అరవై సంచులు ఒక లారీకి కట్ చేసే పరిస్థితి కనబడతా ఉంది ఇదొక వైపు ఇంకొకటి కక్ష సాధింపు చర్య గౌరవ కేటీఆర్ గారి మీద మళ్ళీ నోటీసులు పంపించి మళ్ళీ పదహారు డేట్ నాడు మళ్ళీ ఆనిషా వాళ్ళ కార్య డిపార్ట్మెంట్ కి రమ్మని పిలవడం జరిగింది అసలు నీతే జరగలేదని మొత్తుకుంటుంటే ఇన్నిసార్లు వెళ్ళి వాళ్ళకి అనేక రకాల సమాధానాలు చెప్పినప్పటికీ కూడా అయితే కేటీ కేసీఆర్ మీద లేకపోతే కేటీఆర్ గారి మీద లేకపోతే హరీష్ రావు గారి మీద ఏంది నోటీసులు ఏంది నీ పరిపాలన ఏంది ఎక్కడ పోతుంది ప్రజా ప్రయోజనాలు చూడవయ్యా బాబు ప్రజల కోసం ఆలోచించు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకప్పుడు కేసీఆర్ పాలనలో మరి అనేక రకాల మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి వారికి సంతోషాన్ని వారి కళ్ళల్లో సంతోషాన్ని గౌరవ కేసీఆర్ గారు చూస్తే వాళ్ళ దుఃఖాన్ని ఈరోజు ముందర పడేసి ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నారు అక్కడ అవినీతి లేదు ఈ ఈ ఫార్ములా రేస్ అనేది చాలా స్పష్టంగా గౌరవ కేటీఆర్ గారు సమాధానాలు చెప్పి వచ్చినప్పటికీ కూడా మళ్ళీ నోటీసులు పంపించడం ఓన్లీ కక్ష సాధింపు చర్యగా భావిస్తూ ఉన్నాం మీరు ఎన్నో నోటీసులు పంపించుకోండి ఎన్నైనా ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగించి వాటిని ఛేదిస్తా మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రజలను మేమే ఆదుకుంటాం గౌరవ కేసీఆర్ గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు గౌరవ కేసీఆర్ గారు ద్వారానే ఈ రాష్ట్రం మళ్ళీ ముందుకెళ్తుంది గౌరవ కేటీఆర్ గారు గౌరవ అమిత్ గారు కేసీఆర్ గారు నిప్పులాగా బయటకొస్తారు తెలంగాణ ప్రజల్ని ఆదుకుంటారు సందర్భంగా తెలియజేస్తూ ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్